ఆత్మకూరు ఎస్ మండలం ఏపూరు గ్రామానికి చెందిన వివిధ పార్టీలకు చెందిన సుమారు 100 మంది రాజీనామా చేసి congress పార్టీలో చేరారు. వీరికి telangana పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ మరియు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి గురువారం తన నివాసంలో పార్టీ జెండాలు కప్పి congress పార్టీలోకి ఆహ్వానించారు. telangana పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ మరియు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి నివాసంలో గురువారం ఆత్మకూరు ఎస్ మండలం ఏపూరు గ్రామానికి చెందిన వివిధ పార్టీలకు రాజీనామా చేసి congress పార్టీలో చేరిన trs 4వ వార్డు నెంబర్ కారింగ లింగయ్య ఆధ్వర్యంలో బెల్లంకొండ రవి, ఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి 3వ వార్డు నెంబర్ పోకలం మసూదన్, trs జిల్లా నాయకులు అవిర వెంకన్న, trs నాయకులు కుంట సోమయ్య, దామిడి రాజు, నవిల రమేష్, పరికపెల్లి శ్రీరంగం, ఏసారపు మహేష్, రావుల లింగయ్య తదితరులు telangana పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి సమక్షంలో 100 మంది congress పార్టీ కండువాలు కప్పి congress పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ తాను జనవరి నెల నుండి సూర్యాపేటలో కార్యకర్తలకు పూర్తి సమయం అందుబాటులో ఉంటానని తెలిపారు. ఏపూరు గ్రామం నుండి పెద్ద సంఖ్యలో నాయకులు congress పార్టీలో చేరడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. గత అనేక సంవత్సరాల నుండి ఏపూరులో పార్టీకి సేవ చేస్తున్న వారికి పార్టీలో పదవులు ఇస్తామని చెప్పారు. గ్రామంలో నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేస్తామని చెప్పారు. గతంలో మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఏపూరు గ్రామాన్ని దత్తత తీసుకున్నప్పటికీ ఎటువంటి అభివృద్ధి జరగలేదని అన్నారు. గ్రామంలో రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం చేస్తామని, పేదలకు ప్రభుత్వ పథకాలను అందిస్తామని ఆయన తెలిపారు.
గ్రామ సమస్యలున్నా అటు ప్రభుత్వ పరంగా కానీ నా వంతుగా కానీ నేను ఎప్పుడు కూడా మీకు మంచికైనా చెడుకైనా నేను ఉంటానని కూడా తెలియజేసి ఎవరు కూడా భయపడకండి. ఈరోజు congress పార్టీ కోసం కష్టపడ్డారు, congress పార్టీ కోసం అన్ని త్యాగం చేసినారు. ఈరోజు congress పార్టీలోకి వచ్చి congress పార్టీని నమ్ముకొని ముందుకు వచ్చేటోళ్ళకు కూడా మేము రక్షణగా ఉంటాం. మీకు ఏదైనా జరిగితే మేము మిమ్మల్ని అన్ని విధాలా ఆదుకుంటామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ పెద్ద ఎత్తున ఈరోజు గ్రామం నుంచి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి విషయం కూడా పేపర్లో ఏమొద్దు.
ఇక వీళ్ళందరూ ఇక లైన్గా రండి.
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
లైన్గా రండి అందరు లైన్.
మధు ఏడే? మధు రావు, మధు రాడు.
నిన్ను ఎప్పుడో పిలిచిరు కదా, రాయడు ఉన్నదా?
congress పార్టీని రేపు వచ్చే ఎన్నికలలో మనం గెలిపించుకొని రేవంత్ అన్నను ముఖ్యమంత్రిగా చేసుకొని ఈరోజు ముందుకు తీసుకెళ్ళాలి. మీ అందరికీ తెలుసు, ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 6 గ్యారంటీలను కూడా 100 రోజులలో మనం అమలు చేసే ప్రయత్నం చేసినాం. ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతున్నాడు, అయ్యా నిన్ను మేము ఈరోజు అడుగుతున్నాం, ఏపూరు గ్రామాన్ని దత్తత తీసుకున్నావా? ఒకసారి నాతోటిరా, ఏదైనా అక్కడ డెవలప్ చేసినావా? ఆనాడు మేము ప్లాట్లు ఇచ్చినవి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టుతామని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకున్న చరిత్ర నీది. ఇలా గ్రామంలో ఏం డెవలప్ జరిగింది? ఎవరికైనా డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చిందా? దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు, KG to PG ఉచిత విద్య అన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు. ఏదైనా సాధ్యమైందా? ఈరోజు ఒక సంవత్సరం లోపల 55,000 ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర రేవంత్ అన్నకు దక్కింది. ఇలా పేదవానికి మాలాంటి వాళ్ళు ఇప్పుడు ఒకరి గురించి జనార్దన్ రెడ్డి గారిని సూర్య దేవాలయం కట్టించారు. ఆయనకు ఆరోగ్యం బాగాలేకపోతే ఇవాళ ఆయనకు హెల్త్ కార్డ్ లేదు, డబ్బులు పెట్టుకునే పరిస్థితి లేదు. అలాంటి మనకు రేవంత్ అన్న ఈరోజు ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించిన ఘనత ఈరోజు మన రేవంత్ అన్నకు దక్కింది. ఇలా మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, గ్యాస్ సిలిండర్ 500కు కానివ్వండి, ఈరోజు నియోజకవర్గానికి 3,500 ఇస్తున్న చరిత్ర కూడా congress పార్టీకే దక్కింది. అంటే సంవత్సరానికి 3,500 ఇళ్ళు అంటే 5 సంవత్సరాలల్లా 17,500 ఇళ్ళు ఈ నియోజకవర్గంలో కట్టబోతున్నామని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నేను ఈరోజు మీకు హామీ ఇస్తున్నా, మీ అందరికీ కూడా తెలుసు, నేను మాట ఇచ్చిందంటే వెనకకు తగ్గే ముచ్చటే ఉండదు. మీ గ్రామంలో అర్హులైన పేదలందరికీ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. రేపు మొదటి విడతలో మన పక్షాన కూడా నేను తీసుకుంటాను. ఎవరు అధైర్యపడకండి. మీ పోలీస్ స్టేషన్కి పోయినా.